నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. మాఘ పూర్ణిమ సందర్భంగా srikalahasti స్వర్ణముఖి నదిలో శాస్త్రోక్తంగా త్రిశూల స్నానం పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి. srikalahasti ఆలయంలో సత్యమూర్తి ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామివారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti పట్టణంలో భద్రత పెంచిన పోలీసులు, రాత్రిపూట నిఘా, స్వయంగా షాపులు మూయించిన డిఎస్పీ నరసింహమూర్తి. అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసిన తిరుచానూరు పోలీసులు, ఇరవై లక్షల విలువైన ఆభరణాలు, కారు స్వాధీనం. వివరాలు వెల్లడించిన ఎస్పీ హర్షవర్ధన్ రాజు. మాఘ పౌర్ణమి సందర్భంగా srikalahasti ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వర్ణముఖి నదిలో త్రిశూల స్నానం శాస్త్రోక్తంగా అర్చకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి, ఈవో బాపిరెడ్డి దంపతులతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని srikalahasti స్వర్ణముఖి నది ఒడ్డున త్రిశూల స్నాన మహోత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. మాఘ పౌర్ణమి నాడు స్వర్ణముఖి నదికి పుష్కరం వస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ సందర్భంగా బుధవారం మాఘ పౌర్ణమి పురస్కరించుకుని srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, చండీకేశవులు త్రిశూలంకు విశేష అలంకారాలు చేసి ప్రత్యేక పూజలు జరిపి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చారు. srikalahasti ఆలయ సమీపంలోని స్వర్ణముఖి నది ఒడ్డున పంచమూర్తుల ఉత్సవాలను కొలువు తీర్చి ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలు జరిపారు. అనంతరం సద్యోముక్తి వ్రత పూజలు జరిపారు. ఆలయ వేద పండితులు సద్యోముక్తి వ్రత దీక్ష విశిష్టతను భక్తులకు వివరించారు. అనంతరం భక్తుల శివనామ స్మరణ నడుమ త్రిశూలాన్ని అర్చకులు తీసుకుని వెళ్లి స్వర్ణముఖి నదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఓం నమః శివాయ అంటూ భక్తి పారవస్యంతో తన్మయం చెందారు. అనంతరం పంచమూర్తులకు విశిష్ట ధూప దీప నైవేద్యాలు నివేదించి వేద మంత్రపుష్పం సమర్పించి పూర్ణ హారతులు వేదయుక్తంగా సమర్పించారు. త్రిశూల స్నాన మహోత్సవంలో పాల్గొంటే కోటి శివలింగాల ప్రతిష్ట పుణ్యం లభిస్తుందన్నారు. ఆలయ ఈవో బాపిరెడ్డి మాట్లాడుతూ ఉత్సవాన్ని వైభవంగా జరపడం ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి Bapireddy, deputy E O Krishna Reddy, M L A సతీమణి Rishitha Reddy, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సంక్రాంతి ఆయనము ప్రతిపద్యాది పుణ్యకాలములు జన్మ నక్షత్రము జన్మదినము సువర్ణముఖరి స్థానములకు ఉత్తమములు. ఇది కులకోటిని ఉద్ధరించును. పాపహరణీయున్న నిన్ను ఆశ్రయించుచున్నాను. పాప పంకిలమైన నా శరీరమును నీ జలముచే కడుగుతున్నాను.
ఓం నమ శివాయ, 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 ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రుద్రాయ దివసేకవర్తినే రుద్రోతనో వైకురుషీరాయ యచ్చంజయో.
ఓం శ్రీమేవావరుంధే శ్రీదేవానాపహన్మేత్యాహ క్షేమో మే భారతస్య మామే రాజ్యో వామానం ధాన్యం ధనం ప్రాయుః శతమానం భవతి శతాయు.
ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామిని నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు మాఘశుద్ధ పౌర్ణమి రోజున విశేషంగా కూడా స్వామివారికి పుష్కర స్థానము, త్రిశూల స్థానం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా ఈ రోజున స్వామి మాఘ శుద్ధ పౌర్ణమి కనుక స్వామి వారి పంచమూర్తులు కూడా స్వర్ణముఖి నదిలో ఉంచి విశేషంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనం, పంచమూర్తులు ఆవాహన చేసి సద్యోముక్తి యొక్క వ్రత విధానము, వ్రతము చేసిన ఫలితమును కూడా వివరించి అటు బొమ్మట త్రిశూల స్థానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.
srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దక్షిణ కైలాసంలో సత్యమూర్తి సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరరావు ఉత్సవమూర్తులను సత్యమూర్తిపై ఉంచి ప్రాకార ఉత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిగింది. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సత్యమూర్తి సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద సత్యమూర్తిపై ఉమామహేశ్వరరావు ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు సత్యమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద సత్యమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. సత్యమూర్తి ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
srikalahasti డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో srikalahasti సబ్ డివిజన్ పరిధిలో రాత్రిపూట పోలీసులు నిఘా పెంచారు. బీట్లు, బ్లూ కోట్స్, రక్షక్, హైవే మొబైల్ టీములతో పాటు సబ్ డివిజన్ సీఐలు పట్టణంలో దుకాణాలు మూయించారు. srikalahasti పట్టణంలో పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేస్తున్నారు. రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా జాగ్రత్తలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో srikalahasti సబ్ డివిజన్ పరిధిలో రాత్రిపూట పోలీసులు నిఘా పెంచారు. బీట్లు, బ్లూ కోట్స్, రక్షక్, హైవే మొబైల్ టీములతో పాటు సబ్ డివిజన్ సీఐలు పట్టణంలో దుకాణాలు మూయించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ రాత్రి పది గంటల తర్వాత srikalahasti లో ఆకతాయిల ఆగడాలు ఎక్కువవుతుండటంతో ఈ చర్యలు చేపట్టినట్టు తెలిపారు. ఎవరిని అడిగినా తాను షాపింగ్కి వచ్చానని చెప్తుండటంతో వాటిని అరికట్టాలంటే ముందుగా పట్టణంలోని దుకాణాలను రాత్రి పది గంటలకు మూసివేస్తే ఆకతాయిల ఆగడాలను అరికట్టవచ్చని దుకాణదారులకు తాము తెలియజేశామని తెలిపారు. దుకాణదారులు కూడా రాత్రి పది గంటల సమయంలో వారి వారి దుకాణాలు మూసివేసి పోలీసులకు సహకరించాలని పోలీస్ వ్యవస్థ ద్వారా దుకాణదారులకు డీఎస్పీ నరసింహమూర్తి ధన్యవాదాలు తెలియజేశారు. srikalahasti లోని కైలాసగిరి కొండల్లో వెలిసిన సిద్ధులయ్య స్వామి వార్షికోత్సవం వైభవంగా నిర్వహించారు. మహాభక్తుడు మహాకవి నక్కిరుడే సిద్ధులయ్యగా జీవ సమాధి అయినట్లు భక్తులు భావిస్తారు. మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని సిద్ధులయ్య స్వామికి విశేష అభిషేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు సిద్ధులయ్య స్వామిని దర్శించుకుని పూజలు జరుపుకున్నారు.
దక్షిణ కైలాసనాథుణ్ణి అత్యంత భక్తి ప్రపత్తులతో కలిసి ముక్తి పొందిన మహాభక్తుడు కవీశ్వరుడు నక్కీసురుడు srikalahasti ఆలయ సమీపంలోని కైలాసగిరి కొండల్లో జీవ సమాధి అయినట్లు తెలుస్తుంది. ప్రతి ఏటా మాఘ పౌర్ణమి నాడు సిద్ధులయ్య జీవ సమాధి వద్ద సిద్ధయ్య విగ్రహానికి స్థానిక భక్తుల ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ మేరకు బుధవారం మాఘ పౌర్ణమి పురస్కరించుకొని స్థానిక కొండమిట్ట యువత ఆధ్వర్యంలో సిద్ధులయ్య స్వామి విగ్రహానికి విశేష అభిషేకాలు, పూజలు చేపట్టారు. స్థానిక ఆలయ అర్చకుని ఆధ్వర్యంలో సిద్ధలయ్య స్వామి విగ్రహానికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేక పూజలు జరిపి విశిష్ట అలంకారాలు చేశారు. అనంతరం నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. కొండపై వెలిసిన సిద్ధులయ్య స్వామిని స్థానిక భక్తులు ఏమాత్రం కష్టాన్ని లెక్క చేయకుండా భక్తి తత్వంతో కొండపై చేరుకొని భక్తి శ్రద్ధలతో దర్శించి మొక్కులు చెల్లించారు. నక్కిరుడు పరమేశ్వరుని అనుగ్రహంతో ముక్తిని పొంది ఇక్కడ వెలిసినట్లు చెప్తారు. ఈ సందర్భంగా స్థానిక కొండమిట్ట యువత ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ పెద్ద ఎత్తున నిర్వహించారు. tirupati టీటీడీ పరిపాలన భవనం ఎదుట ముంతాజ్ హోటల్ కు కేటాయించిన స్థలాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ దిగిన హిందుత్వ సంఘాలు, స్వామీజీలు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఇప్పటికైనా ప్రభుత్వం, టీటీడీ దిగిరాకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. తిరుమల ఏడుకొండలు రక్షించుకుందామంటూ టీటీడీ పరిపాలన భవనం ముందు స్వామీజీలు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. వెంటనే ముంతాజ్ హోటల్కి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సనాతన ధర్మం అంటూ ప్రచారం చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడంటూ నినాదాలు చేశారు. వారాహి డిక్లరేషన్ అంటే ఏడుకొండల్ని నాశనం చేయడమా అని పవన్ కళ్యాణ్ను ప్రశ్నించారు. సనాతన ధర్మ రక్షకుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో tirupati లోని అలిపిరి దగ్గర స్టార్ హోటల్ కట్టేందుకు టీటీడీ సిద్ధమైంది. దీంతో అప్పట్లోనే హిందుత్వవాదులు దీనిపైన పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత తొలుత రద్దు చేస్తామని చెప్పినప్పటికీ మళ్లీ అదే హోటల్ను కొనసాగించేలా అనుమతులు రావడంపై స్వామీజీలు మండిపడుతున్నారు. స్వామివారి చెంత మద్యము, మాంసాహారం విక్రయించే హోటల్ ఉండడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, పర్యాటక శాఖ, టీటీడీ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో శ్రీనివాసానంద సరస్వతి స్వామితో పాటు ఇతర హిందుత్వ సంఘాల నేతలు, స్వామీజీలు పాల్గొన్నారు.
అంతర్రాష్ట్ర దొంగలను తిరుచానూరు పోలీసులు అరెస్టు చేశారు. ఇరవై లక్షల విలువైన బంగారు ఆభరణాలు, ఒక కారు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు తెలంగాణకు చెందిన వారుగా గుర్తించారు. మెహదీపట్నంకు చెందిన సుధాకర్పై వంద కేసులు, రంగారెడ్డికి చెందిన శేఖర్ యాదవ్పై అరవైకి పైగా దొంగతనం కేసులు ఉన్నట్లు tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు వెల్లడించారు. గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లాకు చెందిన గాజలపల్లి శ్రీనివాసరెడ్డిపై మూడు కేసులు ఉన్నట్లు ఎస్పీ తెలిపారు. ఉమ్మడి chittoor జిల్లాలోని మదనపల్లిలో టీడీపీ అంతర్గత విభేదాలకు పులిస్టాప్ పడింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబుకు మధ్య టీడీపీ పెద్దలు సయోధ్య కుదిర్చారు. ఇక ముందు విభేదాలు లేకుండా పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకోవాలని సూచించారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ బుధవారం ఉదయం సుప్రభాత సేవలో దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించారు. టీటీడీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మాఘ పూర్ణిమ సందర్భంగా srikalahasti స్వర్ణముఖి నదిలో శాస్త్రోక్తంగా త్రిశూల స్నానం, పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి. srikalahasti ఆలయంలో సత్యమూర్తి ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామివారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti పట్టణంలో భద్రత పెంచిన పోలీసులు, రాత్రిపూట నిఘా, స్వయంగా షాపులు మూయించిన డిఎస్పీ నరసింహమూర్తి. అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసిన తిరుచానూరు పోలీసులు, ఇరవై లక్షల విలువైన ఆభరణాలు, కారు స్వాధీనం, వివరాలు వెల్లడించిన ఎస్పీ హర్షవర్ధన్ రాజు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.